బ్రదర్ జై balayya అని చెప్పేసి వీడియోని అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మీరు కూడా కామెంట్ సెక్షన్లో అయితే జై balayya అని చెప్పేసి కామెంట్ అయితే చేసేయండి. సో మనకి అఖండ నుంచి balayya బాబు కెరీర్ కానీ చూస్తున్నట్లయితే పెరుగుతూనే పోతుంది, బడ్జెట్ పెరుగుతుంది, అలాగే కలెక్షన్స్ పెరుగుతున్నాయి, అలాగే లాభాలు కూడా పెరుగుతున్నాయి అన్నమాట. అందరు హీరోలతో కంపేర్ చేసుకుంటే balayya బాబు రెమ్యునరేషన్ తక్కువ ఉంటుంది, ప్రొడ్యూసర్కి నచ్చేటట్లు ఉంటాడు, అలాగే ప్రొడ్యూసర్కి లాభాలు వచ్చేటట్లే చేస్తాడు, ఎక్కువ ఖర్చు పెట్టాడు, ఇలాంటివన్నీ మాటలు మనం వింటూనే ఉంటాం. సో అందుకే ఆయన CINEMA బడ్జెట్ అనేది తక్కువగా ఉంటుంది, అలాగే లాభాలు అనేవి ఎక్కువగా అయితే ఉంటాయన్నమాట. సో వేరే హీరోల రెమ్యునరేషను అలాగే వేరే హీరోల బడ్జెట్తో మనం కంపేర్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. balayya బాబు సినిమాకి బడ్జెట్ పెట్టిన దానికంటేను మనకు లాభాలు వస్తే ఖచ్చితంగా 30-40% అలాగే ఇంకా పైకే ఉంటాయి, 50% అలాంటివి కూడా ఉన్న రోజులు అయితే ఉన్నాయి. పాత రోజులు మనం కానీ చూసుకున్నట్లయితే. అలాగే అఖండకు కానీ టికెట్ ప్రైజులు కానీ మంచిగా ఉండి ఉంటే ఇంకా రేంజ్లో భయంకరమైన లాభాలు అయితే వచ్చేటివి. ఇప్పుడు మనం అయితే balayya బాబుని వేరే వాళ్ళతో కంపారిజన్ చేయాల్సిన అవసరమే లేదు. సో అందరూ వచ్చేసి ఎక్కువ బడ్జెట్తో CINEMA చేసి దాంట్లో 10-20% లాభాలు అయితే ప్రొడ్యూసర్కి అయితే తీసుకొని వచ్చి పెడుతున్నారు. balayya CINEMA అయితే అలా అయితే కాదు. మరి ఈరోజు ఈ వీడియోలో మనం ఏం చెప్పుకుంటామంటే, సో మనకి daakumaharaj సంక్రాంతి నాడున 12వ తేదీ జనవరి 2025 రిలీజ్ అయితే అవబోతుంది. మరి ఆ CINEMA బడ్జెట్ ఎంత, అలాగే ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత చేసుకుంది అన్న దాని గురించి అయితే మనం అయితే తెలుసుకుందాం. మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్తే ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. సో ఫస్ట్ మనం వచ్చేసి balayya బాబు ఓవర్సీస్లో ఎంత చేశాడు అనేది చూద్దాం. సో మనకి ప్రీవియస్ మూవీ భగవంత్ కేసరి కానీ చూసినట్లయితే ఓవరాల్గా 6 కోట్లకైతే అమ్ముడు పోతేనే మనకి 7 కోట్ల 35 లక్షలు అయితే రావడం అనేది జరిగింది. సో మంచి మార్జిన్తో అయితే బ్రేక్ ఈవెన్ అయితే అయింది. ఇప్పుడు ఈ CINEMA కేవలం వచ్చేసి 6.5 కోట్లు నార్త్ అమెరికాలోనే సేల్ అయితే అయింది. అర్థమవుతుందా? కేవలం 6.5 కోట్లు నార్త్ అమెరికాలోనే సేల్ అయింది. సో ఎందుకంటే సంక్రాంతి సీజన్ balayya బాబుకు బాగా కలిసి వస్తుంది. అలాగే వీరసింహారెడ్డికి 500,000 ప్రీ సేల్స్లోనే, అంటే ప్రీ బుకింగ్స్లోనే టికెట్స్లోనే మనకు వచ్చేసింది అమౌంట్ అనేది. సో ఇప్పుడు balayya బాబుకున్న క్రేజ్ దృష్ట్యా అలాగే టికెట్ ప్రైజులు కావచ్చు, అండ్ అలాగే మనకి balayya బాబు సంక్రాంతి సీజన్ కావచ్చు, సో ఇవన్నీ హిట్ కాంబినేషన్ కూడా కాబట్టి ఆ రేంజ్లో బిజినెస్ అయితే జరిగింది. అలాగే ఓవరాల్గా మొత్తం కానీ చూసుకున్నట్లయితే ఓవర్సీస్ మొత్తంలో వచ్చేసి 9 కోట్లకు బిజినెస్ అయితే చేసుకుంది. యూకేలో ఇప్పటికే 3000 ప్లస్ అయితే టికెట్లు అయితే అమ్ముడుపోయాయి. ఇవి ఇంకా పెరిగే అవకాశాలు కూడా అయితే ఉంటాయి CINEMA రిలీజ్ అయిన తర్వాత కానీ, థియేటర్ మనకి ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత కానీ. సో చెప్పలేము అనమాట. ప్రస్తుతానికైతే లాక్ అయితే అయిపోయినాయి అన్నీ. సో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కావచ్చు, ఓవర్సీస్ కావచ్చు, ఆల్ ఓవర్ ఇండియా కావచ్చు, all world pre sale business అయితే లాక్ అయితే అయిపోయినాయి అనమాట. సో ఇప్పుడు ఓవరాల్గా మనకి 9 కోట్లు కానీ ఇక్కడ బిజినెస్ చేస్తే మనకి 3 మిలియన్ ప్లస్ ఓవరాల్గా ఓవర్సీస్లో కలెక్షన్స్ వస్తే బ్రేక్ ఈవెన్ అయితే అవుతుంది. సో ఇప్పుడు రెస్ట్ ఆఫ్ ఇండియా కర్ణాటకతో పాటు కానీ చూసుకున్నట్లయితే మొత్తం 8.5 కోట్లకైతే అమ్ముడుపోయాయని అయితే తెలుస్తున్నాయి అనమాట. సో మనకి ఓవరాల్గా ఓవర్సీస్ కావచ్చు, అలాగే మనకి rest of India, Karnataka, Kerala, అలాగే ఇంకొన్ని కోర్సులు ఇంకా మరి కొన్ని ప్లేసుల్లో అలాగే మనకి హిందీ బెల్ట్లో కావచ్చు. సో ఇలాంటి పెద్ద పెద్ద ఏరియాలు, చెన్నైలో కూడా తెలుగు వర్షన్ రిలీజ్ అవుతుంది. సో అలాంటివన్నీ చూసుకుంటే 8.5 కోటికి అయితే అమ్ముడుపోయాయి. సో ఇవన్నీ మొత్తం వచ్చేసి 17 కోట్ల 50 లక్షలకి మనకి ఈ రెండు కలుపుకొని అయితే అమ్ముడుపోయాయి అన్నమాట. సో ఇప్పుడు మనకు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ చూద్దాం. సో ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఫస్ట్ నైజాం కానీ చూస్తున్నట్లయితే 20 కోట్లకైతే జరిగింది. వీరసింహారెడ్డి 21 కోటి ప్లస్ అయితే కలెక్ట్ చేస్తే 20 కోట్లు దీనికి ఓన్లీ బిజినెస్ అయితే జరిగింది. సీడెడ్లో 16 కోట్ల 50 లక్షలు, అలాగే మనకు ఉత్తరాంధ్రలో 9 కోట్ల 30 లక్షలు, ఈస్ట్ గోదావరిలో 5 కోట్ల 70 లక్షలు, వెస్ట్ గోదావరిలో 5 కోట్లు, గుంటూరులో 7 కోట్ల 50 లక్షలు, నెల్లూరులో 3 కోట్ల 20 లక్షలు, కృష్ణాలో 5 కోట్ల 30 లక్షలు. ఇలాగ టోటల్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ చూసుకుంటే 72 కోట్ల 50 లక్షలు అయితే జరుపుకుంది. సో మనకి ప్రీవియస్ మూవీ చూసుకుంటే 73 కోట్లు వరల్డ్ వైడ్ చేస్తే ఆంధ్ర తెలంగాణలోనే ఈసారి 72 కోట్ల 50 లక్షలు అయితే చేసింది. అలాగా మనకి ఓవర్సీస్ కావచ్చు, రెస్ట్ ఆఫ్ ఇండియా కావచ్చు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కావచ్చు, మొత్తం కానీ చూసుకున్నట్లయితే 90 కోట్ల బిజినెస్ అయితే జరిగింది. సో ఓవరాల్ మనకి 90 కోట్ల బిజినెస్ జరిగింది. ఇంకా దీనికి డిజిటల్ కానీ మ్యూజిక్ కానీ అలాగే మనకి శాటిలైట్ రైట్స్ డబ్బులు కూడా అయితే యాడ్ అవుతాయి అన్నమాట. సో నేను కేవలం 90 కోట్లు అని చెప్పిన నంబర్ ఏదైతే ఉందో అది థియేటికల్ బిజినెస్. సో ఇప్పుడు దీని బడ్జెట్ కానీ చూసుకున్నట్లయితే 110 కోట్లు బడ్జెట్ అయితే ఉంది. సో ఇప్పుడు మనం మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే అట్లీస్ట్ మనకి 100 కోట్ల షేర్ అయితే రావాలి. అలాగే మనకి అప్ టు 180-190 క్రోర్స్ గ్రాస్ అయితే రావాలన్నమాట. సో మనకి మూవీ బడ్జెట్ 110 కోట్లు, సేల్ అయింది 90 కోట్లకే కదా, థియేటికల్ బిజినెస్ జరిగింది. మరి ప్రొడ్యూసర్స్ నష్టాల్లో ఉన్నారంటే కాదు, మనకి ప్రొడ్యూసర్స్ 25 నుంచి 35 కోట్ల లాభాలు అయితే ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ మనకు శాటిలైట్ డిజిటల్ రైట్స్ కూడా అయితే ఉన్నాయన్నమాట. సో ఓటీటీ కావచ్చు, అలాగే మనకు టీవీ ఛానల్స్కి అయితే అమ్ముతారనమాట, అవి కావచ్చు. సో అవన్నీ రెవెన్యూ అయితే యాడ్ అయితే రిలీజ్ అయిన తర్వాత కూడా ఇంకా థియేటర్స్ పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. సినిమాలో దమ్ము ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి రన్ పెరుగుతుంది, లాంగ్ రన్ అయితే ఉంటుంది. అలాగే మనకి సినిమాకు వచ్చే ఆడియన్స్ పెరిగితే థియేటర్స్ పెరుగుతాయి, స్క్రీన్స్ పెరుగుతాయి, అలాగే డిస్ట్రిబ్యూటర్లకు కావచ్చు, థియేటర్ ఓనర్స్కి కావచ్చు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, లాభాలు అయితే వస్తాయి అన్నమాట. సో లాంగ్ రన్లో ఖచ్చితంగా మూవీ దాదాపు 200 కోట్లు కొడితే బ్రేక్ ఈవెన్ అయితే అవుతుంది. మొదటిసారి బాలయ్య బాబు కెరీర్లో ఇంత పెద్ద బడ్జెట్ మూవీ, అలాగే ఇంత హైగా అయితే మనకైతే ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే చేసుకోవడం అనమాట. సో చాలా కష్టపడి మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకొని దాదాపు అఫీషియల్ లెక్కలు మీ దగ్గరికి అయితే తీసుకొని అయితే వచ్చాను. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.